ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయవల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు పౌర్ణమి కదండి, కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి రోజున బాబాగారైతే మనకు ఒక మంచి సందేశాన్ని అందించబోతున్నారు. ఇప్పుడు బాబాగారి సందేశం వినే ముందు,
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాటన్నింటినీ కూడా పరిష్కరించడానికి శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అందువల్ల భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తూ ఉంటాయి. సంతానం లేకపోవటం, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, విదేశీ ఆలస్యం, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూ తగాదాలు, భార్య మాట వినకపోవటం, భర్త మాట వినకపోవటం, మీకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణ నెంబర్ 1 స్పెషలిస్ట్ కోయి గురువులు శ్రీ కోయరాజు గారు. గురువుగారిని సంప్రదించవలసిన నెంబర్ 6303087995. ఖచ్చితంగా మీ ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చూపిస్తారు గురువుగారు. ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడండి.
ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి ఇదేనమ్మా నా చివరి మాట. అభిషేకంతో లింగ రూపంలో ఉన్న శివయ్యను ప్రాప్తం ఉంటేనే తాకగలుగుతావు, నిర్లక్ష్యం చేస్తే నీ అదృష్టం చేజారిపోవచ్చమ్మా అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి అనేది ఆయన మాటల్లోనే విందాం. ఈ పౌర్ణమి నాడు బాబాగారు అభిషేకంతో కూడినటువంటి లింగాన్ని తీసుకొచ్చారు. ఈ లింగం ఎవరైతే తాకే ప్రయత్నం చేస్తారో వారి జీవితంలో ఎలాంటి బాధలైనా సరే బాబాగారు దూరం చేయటానికి సిద్ధంగా ఉన్నారు. మరి బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఈ వీడియో ద్వారా విని తెలుసుకుందాం. తల్లి, కష్టం వచ్చినా కన్నీళ్ళు వచ్చినా ఈ బాబా ఉన్నాడు అని నువ్వెందుకు మర్చిపోతున్నావు? ఈ సాయి అనుక్షణం కూడా నిన్ను ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడు. నీలో ఉన్న బాధని నేను అర్థం చేసుకుంటున్నాను. నీ సమస్య తొలగించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాకపోతే నా బిడ్డ సిద్ధంగా లేదు. నేను నా బిడ్డ కోసం ఎదురు చూస్తూ ఉన్నానమ్మా. ఒక్కసారి ఈ సాయి వైపు చూడు, నీ సాయి చెప్పేది విను, అర్థం చేసుకో. నీ బాధ తొలగిపోతుంది. నీ గుండెల్లో ఉన్న ఆవేదనంతా కూడా ఆవిరి చేసే బాధ్యత నీ బాబా తీసుకున్నాడమ్మా. నువ్వు ఎప్పుడైతే శ్రద్ధాభక్తులతో నువ్వు అనుకున్నది సాధించాలని పట్టుబట్టి కూర్చున్నావో, నేను నీ కోసమే నీ సంకల్పం నెరవేరాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను.
నీకు అన్ని విధాలుగా తోడుగా ఉండడానికి నీ సాయి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. నువ్వు ఎలాంటి ఆవేదన చెందకు, బాధపడకు. నీ బాబా ఉన్నాడు కదా. నీకు మంచి రోజులు రాబోతున్నాయమ్మా. కష్టపడిన వాడికి మాత్రమే కదా కష్టం విలువ తెలిసొస్తుంది. మరి నమ్మిన వాడికి మాత్రమే దేవుడి విలువ కూడా తెలుస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా నిలబడి మనసా వాచా కర్మన ఆ దైవాన్ని నమ్మితే నీ కష్టాలన్నీ కూడా ఫటాఫట్ అని చెప్పాడు ఆ భగవంతుడు. మరి ఎందుకు ద్రోహం చేశాడు అని చెప్పి ఎప్పుడూ బాధపడుతూ ఉంటావు. ఇన్ని కష్టాలు నాకే ఎందుకు ఇచ్చాడు అని ఎందుకు కుమిలిపోతున్నావు? కష్టంలో కూడా ఒక గొప్ప అనుభవం ఉంటుంది. ఆ అనుభవాన్ని నువ్వు తెలుసుకోవాలనే వ్యక్తిగతంగా నువ్వు అనుభవిస్తేనే కదా నీకు ఆ బాధ ఎలా ఉంటుందో, ఆ సంతోషం ఎలా ఉంటుందో తెలుస్తుంది. దీనిని నువ్వు 10 మందితో పంచుకోవాలి. అప్పుడే కదా వారు కూడా ఏ సమయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఏ కష్టం వస్తే ఎలా తట్టుకోవాలి అన్నది అర్థమవుతుంది. ప్రతి మనిషికి ఒక అనుభవం ఉంటుంది. ఆ అనుభవం ద్వారా ఎంతో గుణపాఠం నేర్చుకుని ఉంటాడు. ఎంతమంది నా చెయ్యి వదిలినా సరే నువ్వు మాత్రం వదలవు అనే ధైర్యం. తండ్రి, నువ్వు ఎప్పుడూ నన్ను ఆనందపరుస్తూనే ఉంటావు. ఈ సాయి పాదం పట్టుకున్నంతకాలం నేను సంతోషంగానే ఉంటాను. ఏ కష్టం వచ్చినా సరే నా బాబా చూసుకుంటాడు అన్న నమ్మకంతో ఉన్నావు తల్లి. అందుకే నువ్వంటే నాకెంతో ఇష్టం. నువ్వు నా ప్రియాతి ప్రియమైన భక్తురాలివి. నువ్వు నీ బిడ్డలతో నీ వాళ్లతో ఆనందంగా ఉండటమేనమ్మా నాకు కావాలి. ఇక నువ్వు అడిగింది ఇవ్వటం లేదు అని మౌనంగా ఉన్నావు కదా, నా ముందు కూర్చుని బాధపడుతున్నావు, ప్రతిదీ నాతో చెప్పుకుంటున్నావు. ఆ విధంగానే నీ మనసులో ఉన్న కోరిక నాతో చెప్పుకో. నువ్వు ఏదీ నాతో చెప్పనక్కర్లేదు, నాకు అన్నీ తెలుస్తూ ఉంటాయమ్మా, అర్థం చేసుకుంటాను. నువ్వు ఈ సాయిని చూసి ఒక బండరాయివి, నీకు ఎలాంటి చలనం లేదు. నిన్ను ఎన్ని అన్నా కూడా నువ్వు పట్టించుకోవు. నీ బిడ్డ అని నువ్వు అంటూ ఉన్నావు కదా, మరి ఇంత కష్టం ఎందుకు ఇస్తున్నావు అని నీ మనసులో నాతో అడుగుతుంది. ప్రశ్న మీద ప్రశ్న వేస్తుంది నీ మనసు. ప్రయత్నం చేయకుండానే చేతులు జోడించి అర్థించకూడదు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, నీకు తోడుగా నీ సాయి ఉంటాడు. నా బిడ్డ కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను. నువ్వు బాధపడొద్దమ్మా. ఎందుకంటే ఎన్నో కన్నీళ్లు కార్చిన రోజులున్నాయి, ఎన్నో కష్టాలు కలిగిన క్షణాలు ఉన్నాయి, ఎన్నో మరెన్నో కలతలు నన్ను వేధించినా సరే నేనెప్పుడూ కూడా నిన్ను నిందించలేదు బాబా. నువ్వు పెట్టే ఏ పరీక్ష అయినా సరే నన్ను గెలిపించినా ఓడించినా నేను నీ చెంతనే ఉంటాను బాబా. నిన్ను మనసారా కోరేది ఒక్కటే, నా మనసు అలజడిని తగ్గించు, మనశ్శాంతిని సదా ప్రసాదించు అని మాత్రమే నేను కోరుకుంటాను. అందుకే తల్లి నువ్వు నా బిడ్డవి అని చెప్పాను. ఎందుకంటే నువ్వు ఎప్పుడూ కూడా నిరాడంబరంగా ఉంటావు. నీ సమస్య వచ్చినా, ఏ సమస్య వచ్చినా సరే దానిని ఎంతో లోతుగా ఆలోచించి పరీక్షిస్తావు. కాబట్టి నువ్వు నీ మనసుని తీర్చుకోగలవు. ఇదొక్క నమ్మకం నాకుందమ్మా నీ మీద. నీ మనసు కలత చెందినప్పుడు, నువ్వు పడుతున్న బాధ భరించలేనిదిగా మారినప్పుడు నా ముందు కూర్చొని నా సచ్చరిత్రను చదువు. నా సచ్చరిత్ర పఠనం ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సరే నీకు సహాయపడుతుందని నేను హామీ ఇస్తున్నాను. నా మాటలపై ఎప్పుడూ నమ్మకం ఉంచుకుంటే చాలు. నీ మనసులోని బాధ గూడు కట్టుకుని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండకు. ఒక్కసారి నన్ను గుర్తు చేసుకో. నీ బాబా నేనుండగా నీకు ఏ దిగులు ఉండదు. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నన్ను ధ్యానిస్తే చాలు. నేనున్నానని నువ్వు నమ్మితే చాలమ్మా, నేను నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్ని నింపి నిన్ను ముందుకు నడిపిస్తాను. నేను నీకిచ్చే రక్షణ ఇదొక్కటే. నిన్నటి వరకు పొరపాటులతో, రేపటి నుంచి భయంతో ఈ రోజును వృధా చేసుకోవద్దు. నీ జీవితాన్ని చక్కబెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కడుపు కట్టుకుని సంపాదించు, రేపు నీ బిడ్డలకు మంచిది. అంతేకాని వేరే వాళ్ళ కడుపు కొట్టి సంపాదించకు. ఆ పాపం నీ బిడ్డలకు చుట్టుకుంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా నీ కష్టాన్ని నువ్వు మాత్రమే నమ్ముకోవాలి. నా బిడ్డ ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అన్నదే నా కోరిక. ఆందోళన చెందకు. నాకు ఏ పని జరగలేదే, ఈ పని జరగలేదే, ఏమో ఏమైందో అన్న ఆందోళనను వదిలేసేయ్. నువ్వు ధైర్యంగా ముందడుగు వేస్తే నేనుంటాను. నేను నీ వెంటే ఉండి నీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నిన్ను, నీ కుటుంబాన్ని ఎప్పుడూ రక్షిస్తూ నడిపిస్తాను. నీ సాయిని నమ్మిన వారు ఎన్నడూ చెరిపోరు తల్లి. ఇది నా మాట. ఈ సాయి మీద నమ్మకం ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా ఈ సాయి బాటలోనే నడుస్తారు. సాయి చెప్పిందే చేస్తారు. సాయి సందేశం ప్రతిరోజు కూడా వింటావే, మరి ఆ సందేశం ద్వారా నీకు ఎటువంటి జ్ఞానం కలిగింది? ఎక్కడ తప్పులు జరుగుతున్నాయి? ఇంకా ఎందుకు నీ జీవితం అలాగే ఉంది? ఒక్కసారి ఆలోచించు. నా భక్తుణ్ణి నేనే ఎంచుకుంటాను. నన్ను నమ్మిన వారిని పతనం కానివ్వను. నా రెండు చేతులు చాచి వారిని కాపాడుతాను తల్లి. నువ్వు ఎప్పుడైనా బాధతో కన్నీళ్లు కారుస్తూ కూర్చుంటే ఆ సమయంలో ఒక్కసారి నీ సాయి ముందు కూర్చొని ఏదైనా సరే నీ మనసులో ఉన్న ఆవేదన కానీ ప్రశ్న కానీ నా ముందు పెట్టు. నీకు తప్పకుండా సమాధానం చెప్తాను. గడిచిపోయిన నీ జీవితంలో కష్టాలను గుర్తు తెచ్చుకో. నువ్విప్పుడు అనుభవిస్తున్న సుఖాల తీయదనం రెట్టింపు అవుతుంది. కాబట్టి ఈరోజు ఒకవేళ నీ కష్టం తీరట్లేదని నువ్వు బాధపడుతుంటే రేపటి సంతోషం కోసం ఎదురుచూడు. ఆ సంతోషం నీ జీవితంలో
ఎదురు ఎలా ఉండాలి అంటే ఎంతోమంది జీవితాలను ఆనందాలను నింపుతుంది. అది నీకు కావలసిన అసలైన ఆనందం. తల్లి, నువ్వు ఏ దైవాన్నైతే ఆరాధిస్తున్నావో, నమ్మిన దేవుణ్ణి ఎప్పుడైతే అండగా ఉంచుకున్నావో ఆ భగవంతుడు నీకు తోడుగా ఉన్నంతకాలం నువ్వు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. నీ చుట్టూ ఎంతమంది నిన్ను అవమానపరుస్తున్నా సరే, నిన్ను బాధించినా సరే అంతా ఆ భగవంతుడు చూసుకుంటాడు. జీవితం ఎవరికీ పూల పాన్పు కాదు. కష్ట సుఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అన్నింటినీ చిరునవ్వుతో మనం ఎదిరించాలి, ఆహ్వానించాలి. అప్పుడే కదా విజయం నిన్ను వరిస్తుంది. మనది అని రాసి పెట్టుంటే ప్రపంచంలో ఎక్కడున్నా సరే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. అది వస్తువైనా మనిషి అయినా. నువ్వు కాస్త ఓపికతో ఎదురు చూడాలి తల్లి. లక్షల కోసం కోట్ల కోసం ఆరాటపడకు. ఎందుకంటే అవన్నీ శాశ్వతంగా నీతో ఉండిపో. ఇప్పుడు నువ్వు ఆనందంగా ఉన్నావా లేదా అన్నది మాత్రమే ముఖ్యం. నువ్వు నీ వాళ్ళతో ఎంత సంతోషంగా ఉన్నావన్నది ముఖ్యం. నువ్వు మూడు పూటలా కడుపు నిండా తిన్నావా, ఎవరికైనా చేతనైనంత సాయం చేయగలుగుతున్నావా లేదా, అందరినీ ఆదరణతో చూస్తున్నావా, ప్రేమగా పలకరిస్తున్నావా, నీ బాధ్యతల నేను చక్కబెడుతున్నావా, ఇవన్నీ కూడా భగవంతుడు నీ ఖాతాలో రాసిపెట్టాడు. అవన్నీ నువ్వు చక్కదిద్దుకోవాలి. నీ జీవిత గమ్యం ఒకటి ఉంటుంది, దానిని నువ్వు పరిపూర్ణం చేసుకోవాలి బిడ్డ. నీ జీవిత ఆశయాన్ని నువ్వు గుర్తు చేసుకొని దానిని లక్ష్యంగా పెట్టుకొని నీ జీవితంలో అడుగులు వేయాలి. నీకు ఆ భగవంతుడి రక్ష ఎప్పుడూ ఉంటుంది. తల్లి దీవెన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది అన్నట్లుగా, అలాగే మనం చేసిన ప్రతి మంచి కూడా ఏదో ఒక రోజు మనకు తిరిగి మంచే చేస్తుంది. మంచి జీవితంలో ఏం జరిగినా అది వారి మంచి కోసమే జరుగుతుంది, మంచి కోరే జరుగుతుంది. భగవంతుడు ఎప్పుడూ కూడా అలాంటి వారికి అండగా ఉంటాడు. భయపడకు, నేను తోడున్నంత వరకు నిన్ను మాత్రం నేను పతనం కానివ్వను. నువ్వు సురక్షితంగా అందరి పట్ల ప్రేమానురాగాలతో వ్యవహరిస్తూ ఆనందంగా గడపాలన్నదే నా ఉద్దేశం తల్లి. మనకు నచ్చినట్లు బ్రతకాలంటే ధైర్యం కావాలి. ఎదుటి వాళ్ళకు నచ్చేలా బ్రతకాలి అంటే సర్దుకుపోవాలి. అందరికీ నచ్చాలి అంటే నవ్వుతూ బ్రతకాలి. బ్రతికిన నాలుగేళ్లు కూడా 10 మంది మేలు కోరి కలిసిమెలిసి బ్రతకడమే కదా మేలైన విధానం. నింద వేయటం చాలా సులభమమ్మా, కానీ దాన్ని మోసేవారికి కదా తెలుస్తుంది దాని బరువు ఎంత అన్నది. మాట జారటం సులభమే, కానీ మాట పడిన వారికే తెలుసు దాని నొప్పి. కట్టి కాలి బూడిదైన మాట మండుతూ బ్రతికే ఉంటుంది. కనుకనే ఆలోచించి ఆచితూచి మాట్లాడాలి అన్నది. ఎవరితోనైనా సరే ఒక మాట అనే ముందు జాగ్రత్తగా ఆలోచించి అనాలి. నిజం చెప్పాలి అంటే మన తలరాత మంచిగానే ఉంటుంది, కానీ మన జీవితంలోకి వచ్చిన మనుషుల వల్లనే మన రాత మారిపోతుంది. అది మంచిగా అయినా చెడుగా అయినా. ఎంత బాగా బండిని లాగినా కూడా గుర్రానికి మాత్రం దెబ్బలు తప్పవు. ఎంత రుచికరమైన పండ్లను ఇచ్చినా చెట్లకు మాత్రం రాళ్ళు దెబ్బలు తప్పవు కదా. అలాగే ఎంత గొప్పవాడిగా ఎదిగినా కూడా కొందరి విమర్శలు మాత్రం మనకు తప్పవు. అవి మనం అనుభవించి తీరాల్సిందే. ఒకరితో మాట పడడం కాదు తల్లి, నువ్వు నీలా బ్రతకడం నేర్చుకో. ఆ మాటలు నువ్వు ఎందుకు పడాల్సి వస్తుంది? ఎక్కడ తప్పు జరుగుతుంది? నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాంటి వారు? వారితో నువ్వు ఎలా మసులుకోవాలి? కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా. బండలు మోయగలిగితే కండబలం ఉన్నవాడి కంటే బాధ్యతలు మోయగలిగే గుండె బలం ఉన్నవాడే నిజమైన బలవంతుడు. ఎవరెన్ని మాటలన్నా పట్టించుకోవద్దు, ఎందుకంటే ఆ మాటలు నీకేం గుచ్చుకో. నీ సాయి ఉన్నంత వరకు నీకు రక్షణగా ఉంటాడు. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు బిడ్డా. నవ్వేవాళ్ళు ఏడుస్తారు, ఏడ్చేవాళ్ళు నవ్వుతారు. తప్పకుండా ఇక్కడ సర్దుబాటు చేసుకుంటూ దిద్దుబాటు చేసిన రూపం ఉంటుంది. తప్పకుండా అలాంటి కాలం ఒకరోజు వస్తుంది. కాస్త ఓపిక పట్టు. నీ జీవిత ప్రయాణంలో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. వాటిని నువ్వు ఆ భగవంతుడి ఆశతో, శక్తితో వాటిని ఎదిరించే శక్తిని భగవంతుడి నుంచి నువ్వు తెచ్చుకోవాలి. ముందు భగవంతుణ్ణి స్మరిస్తూ ఉండాలి. బాబా మీద నమ్మకం పెట్టుకో. ఆ నమ్మకం వీటన్నింటికీ నేనున్నాను అనే భరోసా ఇస్తుంది. కాబట్టి ఈ సాయి నీకు నమ్మకంతో చెప్తున్నాడు, నీకు తోడుగా ఉంటాడు, ఎప్పటికైనా సరే నిన్ను విజయవంతుడిగా చేస్తాడు అని చెప్పి బాబాగారు మనస్ఫూర్తిగా ఈరోజు వీడియోనైతే పూర్తి చేశారండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.